ట్రెండింగ్ పదాలని వాడుతుంటారు ఆయన.
హ్మ్. హ్మ్.
అది ఆయన ఓన్ చేసుకుంటుంటాడు.
హ్మ్.
అదే కాన్సెప్ట్ ఈయన కూడా నేర్చుకున్నట్టున్నారు.
హ్మ్.
ట్రెండింగ్ ఇప్పుడు ఆ రోజుల్లో ట్రెండింగ్ పదాలు, ఇప్పుడు వైరల్ పదాలు.
అవును.
అప్పట్లో ఏంటంటే మౌత్ పబ్లిసిటీ పరంగా ఏ పదాలు వస్తాయో అవి ఆయన వాడేసుకునేవాడు చంద్రబాబు గారు.
హుహు. హ్మ్.
లైమ్ లైట్లోకి అవి తనే చేసినట్టు ఫైనల్గా తన చేతికి తీసుకుపోయేవాళ్ళు అనమాట.
హ్మ్.
లైక్ సాఫ్ట్వేర్ ఆయన ఏమైనా కనిపెట్టారా?
అవును.
ఎప్పుడో ఈయన రాజకీయాల్లోకి రాకముందు నుంచినే హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ ఉంది.
హ్మ్. అవును. హ్మ్.
అట్లాగే విదేశాలకు పోయిన వాళ్ళు ఉన్నారు.
అవును.
అమెరికాకి అసలు విదేశాలకు వెళ్ళిందే చంద్రబాబు వలన, లేకపోతే సాఫ్ట్వేర్ నేర్చుకుందే చంద్రబాబు వల్ల, లేకపోతే సత్యనారాయణ కూడా ఈయన చూసి ఇన్స్పైర్ అయ్యారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇట్లాంటివి ఏంటంటే ఎంత డీటెయిల్డ్గా ఎవడో చర్చించడు.
మైక్రోసాఫ్ట్. హ్మ్.
ఇది వాస్తవంగా ఏంటంటే కార్పొరేట్ ఎడ్యుకేషన్ నుంచి వెళ్ళినటువంటి బ్యాచ్ ఓ రకంగా దాన్ని ఏమంటారంటే బ్రాయిలర్ కోళ్ళ బ్యాచ్ వాళ్ళు.
హ్మ్.
వాళ్ళకి మిగతా లోక జ్ఞానం ఉండదు. ఆ ఎడ్యుకేషను ఆ సబ్జెక్ట్ మీద మంచి కమాండ్ ఉంటుంది. దానివల్ల ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు పొంది వెల్ సెటిల్డ్ అయ్యారు దేశ విదేశాల్లో. ఫైనాన్షియల్ స్టేటస్ నుంచి ఎదిగినటువంటి వాళ్ళు, దానికి ఎడ్యుకేషన్ తోడయ్యి వెళ్ళినటువంటి వాళ్ళు. వాళ్ళకి మిగతా లోక జ్ఞానం లేదు కాబట్టి ఆ లోక జ్ఞానం వీళ్ళు ఇస్తారు.
హ్మ్. అది. హ్మ్.
అదే ఫీడ్బ్యాక్ అన్నమాట.
హ్మ్. హ్మ్.
మనం చిన్నప్పటి నుంచి స్కూల్లో, కాలేజీల్లో, గవర్నమెంట్ కాలేజీలు, గవర్నమెంట్ స్కూళ్ళల్లో వీటిట్లో 100 రకాల మనస్తత్వాలు చూస్తాం. దానివల్ల మనకు ఒక అవగాహన ఉంటుంది.
అవును.
ఈ కార్పొరేట్ ఎడ్యుకేషన్లో ఉన్నటువంటి వాడి